హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు ఇప్పుడు చూస్తున్న ఈ రోడ్ వచ్చేసి చెంగిచెర్ల టు బోడుప్పల్ వెళ్ళే వంద ఫీట్ల రోడ్కి ఒక సెకండ్ బిట్ అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. బుకింగ్లో హౌస్ అయితే కట్టిస్తారు. టోటల్గా నూట ముప్పై తొమ్మిది గజాలు. ఇప్పుడు వీడియో మొత్తం చూడండి, మీకు వివరాలు అయితే ఇస్తాను, చూసుకోవచ్చు. ఇప్పుడు అది వంద ఫీట్ల రోడ్డు, బోడుప్పల్ టు చెంగిచెర్ల వెళ్ళే వంద ఫీట్ల రోడ్డుకి మన సెకండ్ బిట్ అయితే హౌస్ బుకింగ్ అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బోర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ బోర్ ఇవ్వడం జరిగింది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఇది ఫేసింగ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్స్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్కి ఇరవై ఐదు ఉంటుంది, లోపలికి యాభై ఉంటుంది. టోటల్గా నూట ముప్పై తొమ్మిది గజాలు అయితే ఉంటుంది. జీ ప్లస్ వన్ అయితే బుకింగ్ చేసిస్తారు ఫ్రెండ్స్. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే ప్లస్ పార్కింగ్ ఇస్తారు. లేదంటే మనకు షటర్ కావాలన్నా కూడా ఒక షటర్ వచ్చేసి మనకు single room, kitchen, attached washroom అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇవ్వడం జరుగుతుంది. ఇది వరంగల్ హైవేకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి కాలనీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్సలెంట్ కాలనీలో ఉంటుంది. వంద ఫీట్ల రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇదైతే మనకు బుకింగ్లో కట్టిస్తారు. మనకు బడ్జెట్ కూడా ఒకటేసారి కట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మనము లోన్ కూడా వస్తుంది కాబట్టి మనకు స్టెప్ బై స్టెప్ అయితే అమౌంట్ పే చేయడానికి అయితే చాలా బాగుంటుంది. బుకింగ్లో హౌస్ తీసుకుంటే చూసుకోవచ్చు. మనకు పెద్ద రోడ్డుకి ఇక్కడ నుంచి బస్సులు కూడా వెళ్తాయి ఫ్రెండ్స్. ఇది వంద ఫీట్ల రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. టోటల్గా నూట ముప్పై తొమ్మిది గజాలు ఫ్రెండ్స్. ఇది మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకు ఎయిట్ మంత్స్ అయితే కన్స్ట్రక్షన్లో చేసిస్తారు. ఎయిట్ మంత్స్ అయితే టైం పడుతుంది జీ ప్లస్ వన్కి. మనకు కమర్షియల్ వస్తుంది, ఇది సెమీ కమర్షియల్. మంచి రెంట్లు కూడా వస్తాయి షటర్కి అయితే. దీని ప్రైస్ మనకు దీని బుకింగ్లో ప్రైస్ వచ్చేసి మనకు కోటి నలభై ఐదు బుకింగ్ ప్రైస్ వచ్చేసి మనకు కోటి నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే అప్డేట్స్ వస్తాయి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ గ్రూప్లో కూడా షేర్ షేర్ చేయండి మన వాట్సాప్ గ్రూప్ని. Thank you friends, thank you so much everyone.